విష్ణు పురాణంలో మాయామోహుని అవతార ప్రయోజనం ఏమిటో చూస్తున్నాం. రాక్షసులందరూ కూడా వైదిక ధర్మానుసారులై ఉండి కూడా వాళ్ళు ప్రజల్ని హింసిస్తూ ఉన్నట్టయితే అధికారం కోసమో మరో దానికోసమో అలాంటి వాళ్ళ చేతుల్లోంచి సత్పురుషులను రక్షించాలంటే ముందు వాళ్ళు మోహపడాల్సి ఉంటుంది. అది నియమము. మాయామోహ సృష్టే తప్పు అన్నట్టయితే యుద్ధాలలో యుద్ధం చేసేటప్పుడు అక్కడ సమ్మోహనాస్త్రం అని ప్రయోగిస్తారు. మరి అది ఎలా ఒప్పవుతుంది? చేతనైతే బాణం వేసి కొట్టాలి, చంపాలి, చేత కాకపోతే పారిపోవాలి లేదా లొంగిపోవాలి. కానీ ఇలా మోహిని అస్త్రం వెయ్యొచ్చునా, సమ్మోహనాస్త్రం వెయ్యొచ్చునా? అలాగే మన దగ్గర బాష్పవాయు గోళాలని ప్రయోగిస్తుంటారు. అది మోసం అంటావా మనం? కాదు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని ధర్మాలు వాళ్ళు పాటిస్తున్నప్పుడు ఆ ధర్మాన్ని గౌరవించాలి. ఆ ధర్మము లోపల ఉండే ఇతరములైన తేడాలు ఉన్నట్టయితే వాటిని సవరించడానికి ఒక్కొక్కసారి మార్గంలోంచి పక్కకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంటుంది. అది అందుకని మాయామోహ సృష్టి జరిగింది. మాయామోహుడు వచ్చాడు. వచ్చి 7 రకాల వాదాలు చెప్పాడన్నారు. ఏమిటది? ఉంటుంది అని చెప్పాలా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏమిటి ఉండొచ్చు? భగవత్తత్వం అన్నది ఉండవచ్చును. అయితే ఎందుకు ఉండవచ్చు అంటే ఉంది అని ఎందుకు చెప్పటం లేదు అంటే, ఉంటే కనుక నీకో నాకో ఎవరికైనా కనిపించాలి కదా. ఆ కనిపించిన పర్వాలేదు వాడు చెప్పాడు. వాడికి కనిపించిన భగవత్తత్వము ఇంకొకడికి కనిపించిన భగవత్తత్వము రెండు వేరువేరుగా కనిపిస్తున్నాయి కదా, గతేమిటి? ఇది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎంచేత భగవంతుడే కనుక ఉంటే నీ కళ్ళ ముందు కనిపించాలి కదా ఎక్కడొక్కడ. నీకు కాకపోతే మీ తాతకో ముత్తాతలకో పక్కింటి ఆయనకో ఎవడికో కనిపించాలి కదా. అంచేత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండొచ్చు కానీ నిర్వచించలేము, ఉండకపోవచ్చు నిర్వచించగలం కూడా. ఇదే పద్ధతి లోపల ఒక మాట ఇంకో మాట, మాటకి మళ్ళీ మాట, మాటని తిప్పి మాట, ఇదే పద్ధతి అన్నమాట. అంటే ఏమిటి? జనాల్ని ఆకర్షించాలంటే వాళ్ళ మనస్సుల్ని ఎంతసేపు కూడా నువ్వు ఎంత ఇష్టం వచ్చినట్టుగా కలచి వెయ్యగలిగితే అప్పుడు నీ మాట 10 మంది ఒప్పుకుంటారన్నమాట.
ఎందుకంటే ఆధునికులైన వాళ్ళు ఎవరికో నల్లపూసలంటే ఏమిటో తెలియకపోయి ఉండొచ్చును ఆధునికులైన వాళ్ళకి. కానీ ఒక తరం కిందటి వాళ్ళందరికీ తెలుసు కదా, వాళ్ళు ధరించారు కదా. విచిత్రం ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే, ఈ నల్లపూసల గురించి ఫలానా చోట ఫలానా వారు చెప్తేనే తెలిసింది. నీ వయసంతా 60 ఏళ్ళు వచ్చాయి కదా, గత 40 ఏళ్ళుగా ఓ పల్లెటూరులో అలాంటి వాళ్ళ మధ్య తిరిగావు కదా, నువ్వు నల్లపూసలు ధరించాల్సిన వయసు వచ్చినప్పుడు మీ పెద్దవాళ్ళు ఆ నల్లపూసల గొప్పతనం చెప్పే ఉంటారు కదా. అలాంటిది ఇవాళ నీకు చెప్తే తెలిసిందంటే ఏం చెప్పాలి అంటే విచిత్రమైన పద్ధతి అన్నమాట. అంటే ఏమిటి, ఎవళ్ళైనా కానీ ఎదటి వాళ్ళని ఎంత కన్ఫ్యూజ్ చేసి చెప్పగలిగితే అంత నమ్మకాలు వాళ్ళకు ఉంటాయన్నమాట. దీన్నే అర్హతవాదము అని అంటారు. అంటే ఇదేమిటి లక్షణం ఏమిటి? ఒక చోట చెప్పే చోట ఇది చాలా గొప్పది అని చెప్తారు. విన్నవాడు అనుకుంటా నిజంగా అదే గొప్పది కాబోలు అనుకున్నాడు. రెండో చోటికి వెళ్ళిన తర్వాత అది కాదు గొప్పది, ఇంకోటి గొప్పది అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి పొరపాటును ఎవడైనా కానీ అయ్యా అక్కడ అది చెప్పారు, ఇక్కడ ఇది చెప్పారు, రెండిటికి తేడా ఉంది కదా అంటే అక్కడ అదే ఇక్కడ ఇది అని దండం పెట్టి ఊరుకుంటాడు. ఇలాంటి జరుగుతుంది. అంటే ప్రజలందరినీ కూడా కకావికలు చెయ్యడము, వాళ్ళ మనస్సు లోపల అనిశ్చితి కలగజేయడము. అందుకనే దీని పేరు అనిశ్చితవాదము అని అన్నారు. ఈ అనిశ్చితవాదం ఇంకొంచెం ముందుకెళ్ళాడు. ఇది ధర్మము, ఇది మీరు పాటించండి, సరే అని పాటిస్తున్నారు వాళ్ళు. ఇది అధర్మము, ఎవరు చెప్పారండి? నేనే చెప్తున్నా అన్నాడు. ఇలాగ ఇది అధర్మము, ఇది ధర్మము, ఇది పరమార్థము, ఇది కాదు, ఇది నిశ్చయము, ఇది అనిశ్చయము, ఇది కర్తవ్యము, ఇది కర్తవ్యము కాదు. దిగంబరుడైతే పర్వాలేదు, బహువస్త్రుడైనా పర్వాలేదు. దిగంబరుడైతే మంచిదన్నవాడు బహువస్త్రుడని చెప్తావేమిటి? బహువస్త్రుడని చెప్పిన చోట మళ్ళీ దిగంబరత్వం చెప్తావేమిటి? ఏదో ఒకటి చెప్పచ్చు కదా. అర్జునుడు ఇదే అడిగాడు కృష్ణుణ్ణి, స్వామి నేనేం చెయ్యాలో అన్నది నిశ్చితం బ్రూహి, ముందు నువ్వు నిర్ణయించుకో, తర్వాత నాకు చెప్పు. అర్హతవాదం అంటారు. అర్హతవాదం అంటే అర్థం ఏమిటి? మనకి నచ్చిన తోటేమో ఇది పాటించండి అని చెప్పడం, నచ్చని తోటేమో అది తీసుకోండి అంటాం. ఒకవేళ మనం చెప్పిన వాదం మనకే ఎదురు తిరుగుతోంది ప్రమాదము అన్నట్టయితే ఈ వాదాన్ని మనం తప్పించేస్తుంటాం. ఈ వాదం వల్ల మన అనుకూలం ఉందనుకోండి, ఎదుటివాడికి బోధించేస్తుంటాం. దీనికే చిలకమర్తి వారి ప్రహసనాలు ఉన్నాయి మన దగ్గర. ఆ ప్రహసనాల్లో కథ ఒకటి ఉంది. పిల్లలు పిల్లలు ఆడుకుంటున్నారు. ఆడుకుంటుండగా పరిగెత్తుకొచ్చి తాతయ్య తాతయ్య కుక్క పాలు తాగితే తప్ప అని అడిగాడు వాడు. అనగానే మనవాడు పాపం శాస్త్రం చెప్పడానికి వచ్చింది కదా, కుక్క పాలు తాగినట్టయితే అలాంటి నరకంలోకి పోతాడు వాడు, దానికి ప్రాయశ్చిత్తం ఏమిటో తెలుసా? ఆ కుక్క లాంటి దాన్ని బంగారు కుక్కని కానీ వెండి కుక్కని కానీ దాన్ని తయారు చేయించి, ఆ బొమ్మని తయారు చేయించి శాంతి చేయించి వెంటనే ఒక బ్రాహ్మణోత్తముడు దానం ఇవ్వాలి. ఆ వచ్చినవాడు చెప్పినవాడు విని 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 ఆ కుక్క పాలు తాగింది ఎవడో కాదు మీ మనవడే అన్నట్టు పాపం. అది ముందు చెప్పవే నాకు, ఎంతకే ఆ కుక్క నల్ల కుక్క తెల్ల కుక్క అని అడిగట్ట. అడిగితే అది తెల్ల కుక్కే తాతయ్య అన్నట్టు వాడు. అయితే వెంటనే వీడు సర్దాడు, నల్ల కుక్క పాలు తాగితే ఇలాంటి ప్రమాదం తప్పించి తెల్ల కుక్క పాలు తాగితే తప్పేం లేదు, అది స్వచ్ఛతకి సంకేతం మమ్మన్నట్ట. ఇది లక్షణం. దీన్ని అర్హతవాదము అంటారు. అంటే మనకి కావలసినట్టుగా మలుచుకుంటాం, దాన్ని మార్చేస్తుంటాము. లేకపోతే ఆలోచించండి, ఇవాళ ఇన్ని రకాల వాదాలు బాధలు ఉన్నాయి. భారతదేశంలో సాంప్రదాయానికి ఏం కొద వచ్చింది? ఒక సాంప్రదాయం అంటారు, ఇది జర్మనీలో పుట్టింది, మనం ప్రాచుర్యంలోకి తీసుకొద్దాము. జర్మనీలో పుట్టిన సాంప్రదాయము చెడ్డదని అంటలే, కానీ నీ భారతీయ సాంప్రదాయం ఇంతకంటే పెద్దది ఉంది, ఇంతకంటే మూలమైంది ఉంది. ఒకవేళ ఆ జర్మనీ సాంప్రదాయంలో ఉన్న విశేషాలలో నీ భారతీయ సాంప్రదాయంలో లేవనుకో, తెచ్చిపెట్టుకో, వద్దని అంటలేదే ఎక్కడా కూడాను. అంచేత ఇంకొకళ్ళు అంటారు చైనా నుంచి వచ్చిందంటారు. ఆ పదమేమో సంస్కృతంలో ఒక పదం ఉంటుంది, దాంట్లో ఒత్తు తీసి పారేసారు ద్విత్వాక్షరం, దాని కింద ఒత్తు తీసేస్తే ఓ కొత్త పేరు వచ్చి ఊరుకుంటుంది. అంటే ఎంతసేపు కూడా ఎక్కడెక్కడివో పట్టుకోవడం, కంగాళీ చేయడం, దాన్ని హైబ్రిడైజేషన్ అంటారు, సంకరీకరణము. దీని పేరేమిటి? వాదం పేరేమిటి? అనిశ్చితవాదము. అనిశ్చితవాదం అంటే ఏది కూడా నిశ్చయంగా చెప్పరు. యజ్ఞము చేసేటప్పుడు ఒంటి మీద కండువా ఉండాలి అని అంటే ప్యాంటు షర్టుతోటి కూర్చుని యజ్ఞం ఎందుకు చెయ్యకూడదు అని అడుగుతాడు. ఏం చెప్పాలి దానికి? అంటే నువ్వు యజ్ఞాన్ని నమ్మినప్పుడు యజ్ఞ సూత్రాలు ఎందుకు నమ్మవు నువ్వు? ఇది పద్ధతి అన్నమాట. దీని పేరు అనిశ్చితవాదము. దీని పేరు ఇలా పేరుతోటే తాము పాటించేది ఒక నియమాన్ని, చెప్పేది ఇంకో నియమాన్ని చెప్తారు. అందుకని ఆ దాంతో ఇప్పుడు ఏమైపోయింది? 15 మంది రకాల దేవుళ్ళు, 25 రకాల యజ్ఞాలు, ఈ యాగం దాంతో కలిపి ఒకచోట విచిత్రమైన పద్ధతి కనిపించింది. దాంట్లో ఒక యాగానికి పేరుట ఏమిటంటే దాంట్లో కృష్ణుని పేరు వచ్చింది, రాముడి పేరు వచ్చింది, లలితా పరమేశ్వరి పేరు వచ్చింది, మధ్యలో అక్రూరుడి పేరు వచ్చింది, మరొకటి వచ్చి పుత్రకామేష్టి, విద్యాప్రాప్తి, మొత్తం అన్నీ కలిపి పేరు పెట్టారు. దాని మొత్తం 24 పదాలు. మహాపండితులంతా జుట్లు పీక్కున్నారు. అసలు ఆ యాగం ఎక్కడుంది, యాగానికి మూలమేమిటి, యాగంలో ఏం మంత్రాలు చదువుతారని చెప్పి సుమారు 5, 6 25 పదాల మాట.
ఎంచేతంటే యూనివర్సిటీల్లో కూడా ఇలాగే ఉంటూ ఉంటుంది. రకరకాల బ్రాంచులన్నీ కలిపి ఓ వాక్యం తయారు చేస్తాడు, దాంట్లో ఏమిటి చేస్తాడో తెలియదు. అలాగే సాంప్రదాయాన్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు జనాలు. ఇది ప్రమాదం అన్నమాట. అంటే సాంప్రదాయేతర దేవతల్ని దీంట్లో కలుపుతున్నారు, సాంప్రదాయంలో ఉండే దేవతల్ని కలుపుతున్నారు. కొంతమంది దేవతలు మనకి పురాణాల్లో దొరకరు, కొంతమంది మరో చోట దొరకరు. దొరకని వాళ్ళని కూడా దేవతలుగా ఆరాధన చేస్తున్నారు, మంచిదే. కానీ అలాంటి దేవతల్ని ఆరాధించేటప్పుడు వైదిక మార్గంలో ఉన్న మంత్రాలు వినియోగించవచ్చా? లేదని చెప్తోంది శాస్త్రము. ఇలాంటివి దానివల్లనే ఇంతటి అనిశ్చితవాదం మొదలయ్యింది. అది జరిగిందనమాట. అంటే సంకరీకృత సాంకేతిక పదాలు అంటారు వాటిని. ఓ పదం ఉంటే దాన్ని ఆ పదంలా వాడాలి. దాన్ని కాస్త ఇంగ్లీషు పదమో మరాఠీ పదమో హిందీ పదమో ఏదో చేర్చి కొత్త పదం కొత్త మతం తయారు చేస్తున్నాం మనమంతా కూడా. అది పద్ధతి కాదు. దీని పేరు ఏమంటారు? చారు వాక్ అంటారు. అందమైన పదము కాబట్టే ఈ మతానికి పేరేమిటి? చార్వాక మతము. ఇది వెంటనే అందరూ ఒప్పేసుకున్నారు. కారణం ఏమిటి? నువ్వు పూజ చెయ్యి, భగవంతుడు ప్రత్యక్షమవుతాడు అని చెప్పాడు. అంతకంటే నువ్వేరా దేవుడివి, భగవంతుడు పూజ ఎందుకో, తినేది ఏమన్నా ఉంటే తినేసేయి, లోపల ఉన్న దేవుడు గెడుతుంది. ఎంత గొప్పగా ఉందండి, శ్రమ లేదు, హాయిగా ఎక్కడ పడితే అక్కడ కూర్చుని తినచ్చును, ఏదైనా చెయ్యొచ్చు. ఇది చార్వాక్ అంటే అందమైన వాక్కు. చార్వాక మతము నాస్తిక మతము. దానికి నాంది అక్కడయ్యింది. ఎప్పుడైతే ఇంత చేశారో, చేసిందాకా ఉండి ఇంత తేలిక మనకు చాలా హాయిగా ఉంది. దీనికి ఉదాహరణగా మన వాళ్ళు ఏం చెప్తారు? కుమారస్వామి లోకాలన్నీ తిరిగి స్నానాలు చేసి వచ్చాడు, వినాయకుడుకు తండ్రికి తల్లికి ప్రదక్షిణ చేసి ఊరుకున్నాడు. అయితే రేపొద్దున పరీక్ష రాయాలి, ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళకుండా ఉండి అమ్మకి నాన్నకి ప్రదక్షిణ చేసేయి, స్టేట్ ర్యాంక్ వస్తుందా? ఆ కథకి అంతరార్థం అది కాదు. ఆ కథలో అంతరార్థం వేరు, భస్మాసుడి కథ అంతరార్థం వేరు, బాణాసుడి కథ అంతరార్థం వేరు. అంటే అవి చూడ్డానికి మామూలు తేలిక కథల్లా ఉంటాయి, లోపల ఉండే అంతరార్థం వేరు. ఇది తెలియక చేసే పనిలో చార్వాక్ అని వెంటనే అందరూ శుభ్రంగా ఓకే అన్నట్ట పాపము. ఇది ఎలాంటిదో చెప్పడానికి శ్రోతలకి కొంచెం ఇబ్బంది కలిగించిన, పెద్దలు కష్టపెట్టుకున్న ఒక ఉదాహరణ చెప్పాలి. ఒక ఈ మధ్య కాలంలో ఒక 4-5 నెలల కిందట ఒక ప్రముఖ సాంకేతిక విద్యా సంస్థ, అంటే ఇంజనీరింగ్ కాలేజీ, అక్కడ పిల్లలందరికీ కూడా వ్యక్తిత్వ వికాసము ఇలాంటి వాటి మీద ఉపన్యాసాలు ఇప్పిస్తుంటారు. ఇప్పించారు. ఓ మహానుభావుడు వచ్చాడు అక్కడికి వేదిక మీదకి. అక్కడ హాల్లో తరగతి గదిలోనూ ఆడపిల్లలు వేరుగా మగపిల్లలు వేరుగా కూర్చుని వినడానికి వచ్చారు. వాళ్ళు విద్యార్థులే, 17-18 ఏళ్ల వయసు వాడు. ఈ మహానుభావుడు ఉపన్యాసం ఎలా మొదలుపెట్టాడో తెలుసా? ఇలా మీరు విడివిడిగా కూర్చున్నారేమిటి? అమెరికా లాంటి ప్రాంతాల్లో ఆడామగ తేడా లేకుండా కలిసిపోయి ఉంటారు. అంచేత మీరంతా కూడా మీకు నచ్చిన వాళ్ళతోటి జంట జంటలుగా కూర్చోండి, ఉపన్యాసం ఇందురు కానీ అన్నాడు ఆంగ్ల భాషలోను. అప్పుడు ఏమైంది చెప్పండి? వాళ్ళు ఇంకా సభా మర్యాద పాటిస్తూ ఆడవాళ్ళని ఇంకా గౌరవించే బుద్ధి కలిగి ఉన్నవారు కనుక ఆడపిల్లంతా ఓ పక్కని మగపిల్లంతా ఓ పక్కన కూర్చున్నారు. ఈ మహానుభావుడు చెప్పిన వాక్యం ఏమిటి? చారు వాక్, అందమైన పదము. దాంతో మొత్తం అంతా కలిసిమెలిసి కూర్చున్నారు. ఒక్కడు కూడా ఈ ఉపన్యాసం ఎలా ప్రయోజనం వచ్చింది? ఇదన్నమాట చారు వాక్ అంటే అందమైన మాట. అందమైన మాట నీ శరీరాన్ని మనస్సు లోపలికి వెళ్ళాలి, కానీ నీ మనస్సుని పాడు చెయ్యకూడదు. అలాంటిదే ఒక మతం వచ్చింది. ఆ మతం చాలా ప్రాచుర్యంలోకి వెళ్ళింది. ఇండియాలో లేకుండా అమెరికా దాకా పోయింది, ఇంకో చోటికి వెళ్ళింది. దాంట్లో ఏం చెప్పారు? ప్రపంచంలో రెండే రెండు జాతులు ఆడా మగ, తినడం తాగడం అనుభవించు అన్నారు. దానికి ఒక పెద్ద పేరు, ప్రచారం, దానికోసం ఛానలు ఇవన్నీ వచ్చాయి. అక్కడ జరిగిన ప్రమాదాలు ఎన్ని జరిగాయో తర్వాత బయటపడ్డాయి. అంచేత బాబు, మతము కానీ సాంప్రదాయము కానీ శాస్త్రము కానీ మానవులు సుఖంగా బతకడానికి, సుఖంగా జీవించడానికి నిర్దేశించినవే తప్ప విచ్చలవిడితనం ప్రోత్సహించడానికి కాదు, బతుకుని నాశనం చేసుకోవడానికి కాదు. అలా నాశనం చేసుకోమని చెప్పరు వాళ్ళు. చారువాక్, అందమైన వాక్కు. బౌద్ధ మతం పుట్టింది భారతదేశంలోనే కదా, మరి ఇతర దేశాల్లోనే ఇప్పుడు ఎందుకుంది, మన దేశంలో ఎందుకు లేదు? బౌద్ధ మతంలో ఒక చిన్న ప్రమాదం జరిగింది. సన్యాసాశ్రమం ఎవరైనా స్వీకరించవచ్చు అన్నారు. ఎవరైనా అని చెప్పి మన పెద్దలు చెప్పలేదు. నిజంగా వైరాగ్యం వస్తే సన్యాసాశ్రమం 10వ ఏట కూడా పుచ్చుకోవచ్చు అన్నారు. 10వ ఏటనే అంతటి వైరాగ్యం ఎంతమందికి వస్తుంది? అందుకనే ఎక్కడో ఆదిశంకరులు మరొకళ్ళు మరొకళ్ళు మొత్తం వందలాది సంవత్సరాలు చూస్తే ఇద్దరో ముగ్గురో తేలారు. మిగిలిన వాళ్ళంతా యవ్వన దశలో ఆనందాన్ని అనుభవించారు, సంసారంలో ఉన్నారు, సంసారం దాటిన సన్యాసం పుచ్చుకున్నారు, నిలబడిన వాళ్ళు. ఇది చెప్పని దానివల్ల ఏం జరిగింది? స్త్రీలు కూడా ఆశ్రమ స్వీకారం చెయ్యొచ్చు అన్నారు. అంటే గట్టిగా 17 ఏళ్ళు 18 ఏళ్ళు లేని వాళ్ళు కూడా బౌద్ధ భిక్షువులుగా మారారు. పోనీ వాళ్ళకి వేరే వేరే ఆశ్రమాలు ఏమన్నా ఉన్నాయా? ఆవాసాలు, క్వార్టర్స్ వేరే వేరే ఉన్నాయి? లేదు. మగవాళ్ళు ఎక్కడ ఉంటారో వీళ్ళు అక్కడే ఉండడం జరిగింది. తర్వాత ఒకసారి చరిత్ర చూస్తే అర్థమవుతుంది ఏం జరిగిందన్నది. అంచేత ప్రతి ఆశ్రమానికి నియమాలుంటాయి, జాగ్రత్త.
ఈ నియమాలు పాటించద్దు అని చెప్పడమే ఆ మతం అయ్యింది. అదే మనకి మాయామోహుడు చేసిన ఘనకార్యం అన్నమాట. అక్కడ చివరికి ఏమంటారు దాంట్లోనూ షేక్స్పియర్ తీసుకుని యాజ్ you like it అన్నట్టు, పాపం నీకు తోచినట్టుగా నువ్వుండు. ఏం జరుగుతుంది, ఎంత ప్రమాదం జరుగుతుంది. ఇలాంటి ప్రమాదాలు రోజు వార్తాపత్రికల్లో, మీడియా ఛానల్స్లో చూస్తూనే ఉన్నాం కదా. ఇదిగో మాయామోహుడి ఫలితం ఇది. అంతేకాదు అనేసరికి వీళ్ళు సగం వేదం మీద దృష్టి పెట్టడం మానేశారు. కొన్నాళ్ళు గడిచింది, నెమ్మదిగా వీళ్ళ దృష్టి వేదంలోంచి పక్కకి మళ్ళింది. అవును, వేదంలో చెప్పినవన్నీ అన్నీ కరెక్ట్ అంటే ఎలాగా? అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా తెలియకపోవచ్చు, లేకపోయినా కనిపించవచ్చు. ఇలాంటి వాదనలు చాలా బాగున్నాయి. ఓ ఇద్దరు మిత్రులు ఉండేవారు ఒక కాలేజీలోను, ఎక్కడో ఒక ప్రాంతంలోను. వాళ్ళిద్దరూ కలిసి వక్తృత్వ పోటీలకు ఎడుతుండేవారు, అంటే ఎలక్యూషను లేదా చర్చ, డిబేట్ అని చెప్పి. దాంట్లో ఒకడు చాలా బాగా కష్టపడి మ్యాటర్ అంతా సంపాదించుకుని ఉపన్యాసం చెప్పేవాడు. రెండోవాడు ఏమీ చేసేవాడు కాదు, వాడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. ఓసారి మిత్రుడు అడిగాడు ఆ రెండో వాడిని, ఏరా బాబు నేను చాలా చచ్చి చెడి మ్యాటర్ పట్టుకొస్తా కదా, నాకు ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వస్తుంది, నీకు ఫస్ట్ ఎందుకు వస్తుంది అని అడిగాడు. అడిగితే రహస్యం చెప్పాడు. అవును అని చెప్పడానికి నువ్వు కష్టపడతావు, కాదు అని చెప్పడానికి నేను తీసుకుంటాను, నువ్వు చెప్పిందల్లా కాదంటవే కదా సరిపోయింది. ఇది చార్వాక మతము. ఒక సిద్ధాంతము నిజము అని చెప్పడం కోసం 10 రకాలు పోగు చేసుకుని రావాలి. అదే సిద్ధాంతం అక్కర్లేదు అని చెప్పడానికి పుస్తకాలు అక్కర్లా, మస్తకం సరిపోతుందన్నమాట. అది చార్వాక మతం అయ్యింది. అయిన తరువాత రెండవసారి మళ్ళీ కొత్త రూపంలో వెళ్ళాడు. ఇంతకుముందు దిగంబరుడిగా వెళ్ళాడు. ఇలాంటి ఫ్యాషన్లు ఈ రోజు ఇలా వచ్చాయి. ఒక్కటే చెవికి రింగు పెట్టుకుంటాడు మగపిల్లలు. ఒకప్పుడు 30 ఏళ్ల కిందట పల్లెటూళ్ళలోనూ పిల్లలు పౌరోహిత్యం వాళ్ళ పిల్లలు పాపం చక్కగా చెవికి రింగులో పెట్టుకుని వెళ్ళేవారు. వెడితే వాళ్ళని వేళాకోళం చేసేవారు. చివరికి ఆ చెవికి పోగులు ధరించడం అది పోయింది. ఇప్పుడు అది చెవికి ఒంటి పోగు ధరించడం ఫ్యాషన్ అయిపోయింది. దురదృష్టం. ఏవైతే శాస్త్ర మర్యాదలు ఉన్నాయో వాటిని వదిలిపెట్టేయడం అనమాట. అలాగే చక్కగా బొట్టు పెట్టుకుని వెళ్ళేవారు. వెడితే ఒకప్పుడు వాళ్ళు వేళాకోళం చేసేవారు, బొట్టు మానేశారు. ఇప్పుడు బొట్టు పెట్టుకోవడం ప్రత్యేకమైన స్టేటస్ సింబల్ కింద మారిపోయింది. ఇది విచిత్రం అన్నమాట. అంచేది ఇవన్నీ కూడా చార్వాక మతము కారణం చేత, అంటే ఆ మతమే కాక్కర్లేదు, ఓ మాట ప్రజల్ని ఎలా ప్రభావితం చేస్తుంది. ఏదో పాపం 16 ఏళ్ళ అబ్బాయి, 18 ఏళ్ళ అమ్మాయి, వాళ్ళిద్దరూ చిన్నప్పుడే కలిసిమెలిసి పెరిగారు, అలాంటి వాళ్ళ మధ్య ప్రేమ అంకురించింది అని చెప్పి కథ చూపించేసరికి మొత్తం జనాభా అంతా వాటి వెనకాలే పడ్డారు. జరుగుతోంది ప్రమాదం అది. అంచేత ఎప్పుడైనా కానీ ఒక మాట కానీ ఒక తీరు కానీ ప్రజల్లోకి పంపించే ముందు జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రజల చిన్నపిల్లల వీక్నెస్ని క్యాష్ చేసుకోవడానికి లేదా పెద్దవాళ్ళ బలహీనతలు క్యాష్ చేసుకోవడానికి ఎవరికీ కూడా చార్వాకములు బోధించకూడదు.
రెండోసారి మళ్ళీ బయలుదేరాడు. పునశ్చ రక్తాంబరధరధృత్ జితేంద్రియ మాయామోహ. ఇంతకుముందు దిగంబరుడిగా వెళ్ళాడు. ఇప్పుడు వెళ్ళిన వాడు ఏం చేశాడు? రక్తాంబరధర, ఎర్రటి బట్టలు కట్టుకుని వెళ్ళాట. వెళ్ళేసరికి వాళ్ళ ఆశ్చర్యం, ఏమయ్యా కిందటిసారి చూడు అలా వచ్చావు, ఇవాళ వేషం మార్చావేమిటి అంటే వాడన్నాడు, ఏమని చెప్పాడా పెద్ద మనిషి అంటే, గతంలో అది అనుకున్నాను, దానికంటే ఇది చాలా గొప్పగా ఉందని తెలిసింది, అందుకని చేస్తున్నాను. ఎప్పుడు కూడా లోకంలో చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అయ్యా మీరు ఫలానా దేవతను పూజించేవారు కదా, మరి ఇవాళ ఇదేమిటి ఇంకోటి మొదలుపెట్టారు? ఏం లేదండి, ఫలానా గ్రంథంలో చదివాను, ఈ దేవుడి కంటే ఆ దేవుడు ఎక్కువ ఫలితం ఇస్తాడని చెప్పి అందుకోసం. అది అయిపోయిందాకా ఉండి ఓ వారం పోయిన తర్వాత యోగాసనాలు ప్రాక్టీస్ చేయడం మొదలెట్టాడు. ఇదేమిటండి, ఇలాంటి వాటికంటే కూడా నామోచ్చారణ వేస్తూ నోరు తెప్పెడుతుంది, శక్తి పోతుంది, యోగాసనాల వల్ల శక్తి పెరుగుతుంది. ఇలాగ 2 ఏళ్ల లోపల 20 మతాలు మారాడు వాడు కాస్తాను. ఎవణ్ణి నమ్మినట్టు, ఏ శాస్త్రము నమ్మినట్టు? ఇది కూడా చార్వాకమే. అగో అదే బాపతు. రక్తాంబరధృత అన్యానాహ అసురాన్ గత్వా మృదు అల్పం మధురాక్షరం. వెళ్ళినవాడు ఈసారి పాత తోటికి వెళ్ళలే. పాత తోటికి వెళితే వాళ్ళు తిట్టిపోస్తారని భయం. అందుకని చేసిన పని ఏమిటి? వేరే తోటకి వెళ్ళాడు. వెళ్ళినవాడు ఏం చేశాడు? అల్పం మధురాక్షరం, చిన్న చిన్న మాటల్లో చెప్పాట, మధురముగా చెప్పాట. అంటే ఆల్రెడీ ఓసారి చెడగొట్టాడు కదా జనాలందరినీ, నేను దానికి వాళ్ళు ఆ స్కూల్లోకి వచ్చేసారు ఈజీగా, పెద్ద కష్టపడక్కర్లే. ఇప్పుడు దాంట్లో కొద్ది కొద్ది మార్పులు చేస్తే చాలు. అందుకని అల్పం మధురాక్షరం మృదు. ఇంతకు ముందున్న పదాలైనా కొంచెం కఠినంగా ఉన్నాయి, ఇప్పుడు మృదుత్వం వచ్చిందిట. అది ఎక్కడైనా లోకంలో ఇది పద్ధతి ఉండాలి. మొదట్లో ఒక జోష్ ఉంటుంది, కాస్త అనుభవం పెరుగుతున్న కొద్దీ దాంట్లో మృదుత్వం పెరగాలి. కానీ కొంతమందికి అహంకారం పెరిగితే మృదుత్వం పోతుందన్నమాట. ఇలా మొదలుపెట్టాడు. ఇంతకు ముందున్న బోధలకి మారని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, స్పందించని వాళ్ళు ఉన్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళని మార్చడం కోసం. దిగంబరుడు కాకుండా రక్తాంబరధరుడు అయ్యాడు. రెండవది, రక్తాంబరములు ఎప్పుడు ధరించాలి అంటే శత్రునాశనం కోసం రక్తాంబరములు. అంతేకాకుండా శత్రునాశనమనే కాదు, ఉచ్చాటన అభిచార కర్మ అని అంటారు, అలాంటి వాటి కోసం. జితేంద్రియ, ఇంద్రియ వ్యాపారాలు లేనట్టుగా ఉండడం. ఎవరైనా నమస్కరించారనుకోండి, నీకు వాళ్ళకి వయస్సు లోపల ఓ 40-50 ఏళ్ళు ఉన్నట్టయితే, తేడా ఉన్నట్టయితే చేత్తోటి పట్టుకు వాళ్ళని లేపితే అక్కడ ఒక వాత్సల్యమో పెద్దరికమో ఉంటుంది.
అది లేకుండా ఉన్నప్పుడు అలాంటి స్పర్శ వల్ల ఏం ప్రమాదం జరుగుతుంది? ప్రమాదము జరిగి తీరుతుంది. అది అందరూ చేస్తున్నట్టయితే అది ఆచారం కింద మారిపోతుంది. ఇది జితేంద్రియత్వానికి అది గుర్తు కాదు. వెళ్ళినవాడు కాస్త జితేంద్రియుని వలె కనిపించాట అది. అప్పుడు మళ్ళీ అడిగాడు, మీరు ఏమిటయ్యా ఈ గ్రంథాలన్నీ సేవిస్తున్నారు, బాగా చదువుతున్నారు, స్వర్గం కోసమా మోక్షం కోసమా? ఎప్పటికీ చాలామందికి స్వర్గం అన్నా మోక్షం అన్నా ఒకటే అనుకుంటూ ఉంటారు. అలాగే జీవన్ముక్తి అంటుంటారు. జీవన్ముక్తి అంటే బతికుండగా ముక్తి ఎక్కడ ఉంటుంది, పోయిన తర్వాత ముక్తి ఉందో లేదో ఎవరికి తెలుస్తుంది. కొన్ని పదాలు అలా వాడేస్తుంటారు అంతే, ఇక మాట్లాడడానికి లేదు, దానికి అర్థం అక్కడెక్కడా లేదు. అంచేత అలాగే ఆత్మహత్య అంటాడు, అర్థం ఉందా? ఆత్మకి హత్య ఉంటుందా ఎక్కడైనాను? ఇలాగా. అందుకని అదే ప్రశ్న వేశాడు, నీకు స్వర్గం కావాలా మోక్షం కావాలా? అయ్యా మాకు స్వర్గం కావాలన్నాడు ఒకడు, మోక్షం కావాలన్నాడు ఒకడు. అయితే ఏం చేస్తున్నావు? యజ్ఞము చేస్తున్నాము. యజ్ఞం చేస్తుంటే బలి పశువుని ఇస్తున్నావే, పశువుని బలి చేస్తున్నావే, దానివల్ల నీకు మోక్షం వస్తుందా? పాపం రాదా? ఆలోచనలో పడ్డాడు. నిజమే, ఆ పశువుకి బదులు ఇంకోటి పట్టుకొచ్చి ఇవ్వచ్చు కదా, మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. అయినా నీ సుఖం కోసం పశువుని చేసినట్టయితే నరకంలో ఆ పశువు వచ్చిన సంపద, మళ్ళీ ఆలోచించాడు. అంటే ఎదటివాడి బుర్ర చెడగొట్టడం చాలా తేలిక, బుర్ర బాగు చేయడమే కష్టం అన్నమాట. ఇది చార్వాక మతము, అర్హత మతము అన్నాడు దీన్ని. ఆ మతాన్ని ప్రయోగించాడు. రాక్షసుల మనస్సుల్లో క్రమంగా మార్పు వచ్చింది. ఇతర విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం.